ఇప్పుడున్న సమాజంలో ధర్మం తగ్గి భక్తి పెరిగిందని, ధర్మం లేని భక్తి ఎక్కువైందని, అందువల్లే సమాజంలో అనేక సమస్యలు వస్తున్నాయని, భక్తులందరూ ధర్మంతో కూడిన భక్తికి ప్రాముఖ్యతను ఇవ్వాలని శ్రీ గురు గోవిందానందనాథ స్వామి మఠాధిపతులు యాదాటి శ్రీనివాస్ వర్మ అన్నారు. వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్లపల్లి గ్రామంలో వెలసిన శ్రీ గోవింద స్వామి మఠంలో ఈ నెల 22వ తేదీ గురువారం నుండి 27వ తేదీ మంగళవారం వరకు 6 రోజుల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ గురు గోవిందానందనాథ స్వామి మఠాధిపతులు పూర్వనామం యాదాటి శ్రీనివాస వర్మ మాట్లాడుతూ, శ్రీ గోవింద గురుస్వామి మఠంలో వెలిసినటువంటి శ్రీ మీనాక్షి నర్మదేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం మాఘమాసంలో పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు 6 రోజుల పాటు 300 సంవత్సరాలుగా ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. పలుగురాళ్లపల్లి గ్రామంలో స్వామివారి ఊరేగింపు ఉత్సవాలు జరిగినప్పుడు ముస్లిం మతస్థులు కూడా స్వామివారి మహోత్సవాల్లో పాల్గొంటారని, దాదాపు 6 తరాల నుండి ముస్లిం మతస్థులు స్వామివారికి సేవలందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పరిసర ప్రాంత భక్తులు పాల్గొనడం జరిగింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు గోవింద యతీంద్ర స్వామియే నమః. గోవిందం వందే యతీంద్రియం విజితేంద్రియం జీవత్వేన సమదౌతు సంశిష్టయా యోగినిష్టయా. కడప జిల్లా పలుగురాళ్లపల్లె గ్రామం. ఆ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ గోవింద గురుస్వామి మఠం. శ్రీ గోవింద యతీంద్రులు 1650 నుంచి 1750 వరకు 100 సంవత్సరాలు జీవించి అద్వైత సిద్ధాంతాన్ని, ఉపనిషత్ సారాంశాన్ని, వేద విజ్ఞానాన్ని అన్ని వర్ణములకు పంచిపెట్టినటువంటి మహానుభావుడు. కుల, మత, ప్రాంత ఎటువంటి విచక్షణ లేకుండా గుణమే ప్రధానమని, గుణమే శ్రేష్టమని, ఆ మంచి గుణమున్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని ఉత్తమమైనటువంటి మానవులుగా గుర్తించి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడాను మంత్ర ఉపదేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావులు శ్రీ గోవింద యతీంద్రుల వారు. వారి శిష్యులలో రజక, దళిత, అనేక ఇతర వర్ణముల వారు ఉన్నారు. అందువల్ల ఈ మఠంలో ప్రతి ఒక్కరికి కూడాను మతాలకు అతీతంగా ఈ మఠంలో ముస్లిం సోదరులు కూడాను, ఇస్లాం మతం స్వీకరించినటువంటి వారు కూడాను ఇక్కడ స్వామివారి సేవలు చేస్తూ, స్వామివారి పూజల్లో పాల్గొంటూ హిందూ సోదరులకు సమానంగా వారు కూడాను అర్చనలు స్వామివారికి సమర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడాను అన్ని వర్ణముల వారు, అన్ని జాతుల వారు, అన్ని మతముల వారు స్వామివారి దృష్టిలో సమానమనే భావనతో, సమభావనతో, సమిష్టి భావనతో, ఆ సమభావన సమిష్టి భావన సమాజ శ్రేయస్సుకని స్వామివారు చెప్పినటువంటి సూత్రములలో ఒకటి. దాన్ని పాటిస్తూ స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉన్నారు. ఈ మాఘమాసంలో మాఘ త్రయోదశి నుండి బహుళ తదియ వరకు పౌర్ణమిని, మాఘ పౌర్ణమిని కలుపుకొని విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ దినమున రథోత్సవ కార్యక్రమం వైభవంగా జరిగినది. రేపు వసంతోత్సవములతో ధ్వజ అవరోహణములతో ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమము సంపూర్ణమవుతున్నది. ఆ గోవింద గురుస్వాములు యతీంద్రులు త్రికాల జ్ఞాని. చిన్నతనం నుండే అనేకమైనటువంటి మహిమలను చూపించి ధర్మం కోసం ఈ యొక్క హిందూ సనాతన వైభవాన్ని పెంపొందించుటకు ఆసేతు హిమాచలం పర్యటించి ఈ యొక్క పలుగురాళ్లపల్లె గ్రామంలో ఈ ఆశ్రమాన్ని స్థాపించి ప్రతి ఒక్కరిని చేరదీసి, మరీ ముఖ్యంగా దక్షిణ ప్రాంతం నుండి ఉత్తర ప్రాంతం ఉన్నటువంటి వారణాసికి ప్రయాణమై వెళ్ళే కాలినడకలో వెళ్ళే వాళ్లకు, ఆ యొక్క భక్తులకు అనేకమైనటువంటి సౌకర్యాలు ఈ మఠంలో కలిగిస్తూ వారిని చేరదీస్తూ ఆ విధంగా సమాజ శ్రేయస్సుకు, హిందూ ధర్మానికి ఎంతో పాటుపడ్డారు. స్వామివారు అనేక ప్రాంతాలు తిరిగి అనేక ప్రాంతాలలో వారి శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఈ యొక్క గురువులను జీవ సమాధి పొందిన వెంటనే పంచాయతనం చేసి ఆదిత్య, అంబిక, విష్ణు, శివ, గణనాథ ఈ 5 దేవతలతో పంచాయతనం చేసి దేవాలయంగా చేసి ఆ దేవాలయంలో ఆ యొక్క గురుస్వరూపాన్ని వారి యొక్క కులదైవంగా ఇలవేల్పుగా మార్చుకొని వారు ఏ దేశంలో ఉన్నా అనేక రాష్ట్రాల నుండి దేశవ్యాప్తంగా ఈ యొక్క మఠానికి వచ్చి వారి యొక్క పుట్టు వెంట్రుకలు, వివాహము ఇటువంటి సమయాల్లో స్వామివారికి మొదటి తాంబూలాన్ని సమర్పించి స్వామివారి కృపకు పాత్రులగుచూ ఉన్నారు. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రమే ఈ యొక్క గోవింద గురుస్వామి మఠ క్షేత్రం. ఇందున మీనాక్షి నర్మదేశ్వర స్వామి వారు వెలసి ఉన్నారు. అలాగనే శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయులు, అన్నపూర్ణాదేవి, రమాసహిత సత్యనారాయణ స్వామి, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి, ఇటువంటి అనేక దేవాలయాల దేవతల యొక్క సమూహమే ఈ యొక్క గోవింద గురుస్వామి మఠం. ఆ గురుదేవుల యొక్క అనుజ్ఞతో శివ, కేశవ, పర భేదము లేకుండా ఆ యొక్క దైవతత్వాన్ని అందరూ గ్రహించి అద్వైతాన్ని స్వీకరించి ఆ అద్వైతంలో ఆత్మజ్ఞానాన్ని పొంది చతుర్వింశతి ఫలితాలను అనగా ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సమపాళ్లలో పాటించి ముక్తి మార్గాన్ని పొందవలసినదిగా ఆ యొక్క గురుదేవుల యొక్క అనుగ్రహం.
అటువంటి ఈ క్షేత్రంలో అనేక మంది భక్తులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఆ స్వామివారి సేవ చేసుకుంటూ కృతార్థులగుచూ ఉన్నారు. హరి ఓం స్వస్తి. అంతేకాకుండా ధర్మం కోసం ఈ కాలంలో భక్తి పెరిగినది, ధర్మం అనేటువంటిది తగ్గుచూ ఉన్నది. అందువలనే సమాజంలో అనేక సమస్యలు. ఏ దేవాలయానికైనా వెళ్ళి ఏదో మాకు ఈ కార్యం సిద్ధిస్తే మీకు ఈ విధంగా కొంత మొత్తాన్ని హుండీలో వేస్తామని, కానుకలుగా ఇస్తామని భక్తులు కోరుతూ ఉంటారు. కోరేటువంటి కోరిక ధర్మమా అధర్మమా అనేటువంటి విచక్షణ చాలామంది కోల్పోతున్నారు. అదే ధర్మం. మనస్సాక్షిగా ధర్మం ప్రకారం వేద ప్రమాణ పురాణ ఉపనిషత్ ప్రమాణమైనటువంటి ఆ ధర్మాన్ని పాటిస్తూ ఎవరైతే ధర్మంగా ఆ భక్తితో, ధర్మంతో కూడినటువంటి భక్తితో ఏ గురుదేవుల యొక్క లేకుంటే పరమేశ్వరుడి యొక్క వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కోరుతారో వారు ఏ ఒక్క కానుక వేయకపోయినా కూడాను వారికి ఆ దేవత, ఆ గురుదేవుల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి కలియుగంలో హైందవ సమాజం దీనిని గుర్తించి అయోధ్యలో రాముడు వెలిసినటువంటి ఈ శుభతరుణమున ధర్మాన్ని అందరూ కూడాను చేతిలో పట్టుకొని ధర్మో రక్షతి రక్షత, ఆ ధర్మంలోనే మనం వెళ్ళాలి, ధర్మాన్ని రక్షించాలి. ఆ ధర్మాన్ని రక్షించే బాధ్యత సమాజంలో అన్ని వర్ణముల వారు తీసుకోవాలి. అప్పుడే హిందూ దేశం, భారతదేశం మరింత ఉన్నత స్థితికి వెళుతుంది. అప్పుడు విశ్వవ్యాప్తంగా శాంతి నెలకొల్పబడుతుంది. హరి ఓం స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.